నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నెల్లూరు జిల్లా కాపు సంక్షేమ సేన అధ్యక్షులు బెల్లపు వెంకట సుధా మాధవ్ గారు. ప్రజెంట్ అసలు కేఎస్ఎస్ అంటే ఏమిటో, దాని ద్వారా ఏం చేస్తున్నారో వారి మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్, ఎలా ఉన్నారు?
బాగున్నారు sir, thank you very much sir. Sir, అసలు కేఎస్ఎస్ అంటే ఏమిటి, దీని ద్వారా ఏమి చేస్తుంటారో వివరించగలరా సార్?
సార్, కేఎస్ఎస్ అనేది కాపు సంక్షేమ సేన అండి. ఇది బలిజలు, కాపులు, తెలగ, ఒంటరి కులాలని అందరినీ కూడా ఏకం చేస్తూ మాకు రాజ్యాధికారం గత 40-45 సంవత్సరాల నుంచి, మాకు 60 సంవత్సరాల నుంచి ఎటువంటి రాజ్యాధికారం లేకపోవడం వల్ల బడుగు బలహీన వర్గాల జాబితాలో ఈ ఏదైతే ఈ కాపు జాతులు కలిసిపోయాయో మాకు రాజ్యాధికారమే ప్రాతిపదికగా మేము రాజ్యాధికారం కోసమే స్థాపించబడినటువంటి ఒక షాడో టీమ్ ఆఫ్ జనసేనగా సంస్థాగత అధ్యక్షుల వారు శ్రీ చేగొండి హరిరామ జోగయ్య గారి ద్వారా ఈ కేఎస్ఎస్ని స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇది 3 సంవత్సరాల కిందట మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు హరిరామ జోగయ్య గారిని నాకు కులాలకు సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా అందరినీ కలుపుకొని పోతూ వీరందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొని వచ్చి వారికి ఒక పెద్దన్న పాత్ర పోషించడానికి నాకు ఒక రిప్రజెంటేటివ్ కావాలి సార్ అని అడిగినప్పుడు హరిరామ జోగయ్య గారు 87 సంవత్సరాల వయసులో ఆయన ఇనిషియేషన్ తీసుకొని మీకు మేము అండగా ఉంటాం, ఈరోజు మీకు ఈరోజు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా, ఏ ఆర్గనైజేషన్ మీ వెనకున్నా లేకపోయినా మేమంతా ఒక తాటిపైకి వచ్చి మీ వెనక మేము ఉంటాం, ఉంటూ అన్ని కులాల్ని కలుపుకుంటూ వారికి ఒక పెద్దన పాత్ర పోషిస్తూ సరైన దిశలో మిమ్మల్ని ఒక రెస్పెక్టెడ్ పొజిషన్లో పెట్టుకుంటామని మాటిచ్చి ఈ కేఎస్ఎస్ని స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే,
కేఎస్ఎస్ని పేరు పెట్టిందే పవన్ కళ్యాణ్ గారు. సో బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఏ విధంగా పనిచేస్తుందో జనసేనకి కేఎస్ఎస్ ఆ విధంగా పనిచేయాలనే కంటెంట్లో ఇది స్థాపించబడింది.
సార్ సార్, మీ కాపులు, మీ కాపు వర్గానికి చెందినటువంటి అనేక మంది వ్యక్తులు కొంతమంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను పవన్ కళ్యాణ్ గారిని బాగా వ్యతిరేకిస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో ఈ కేఎస్ఎస్ ఎంతవరకు సార్కి మరి పవన్ గారికి సపోర్ట్ చేస్తుంటారు?
అవునండి, మీరు అడిగిన మాటలు ఎటువంటి ఇది లేదు, అబద్ధం లేదు, ఇది వాస్తవం. కాపులు చాలామంది వ్యతిరేకిస్తారు, అది ఇంతకుముందు మాట్లాడింది.
ఓకే,
రైట్ now ఇప్పుడుండే పరిస్థితుల్లో గత 4.5 సంవత్సరాలుగా ప్రస్తుత ప్రభుత్వం చేసేటటువంటి అత్యంత అద్భుతమైన ఈ పరిపాలన చూస్తూ మా కాపుల్లో కూడా మార్పు వచ్చిందండి, డెఫినెట్గా వచ్చిందండి.
వచ్చిందండి,
సో ఈ మార్పుని ఖచ్చితంగా మేమందరం కూడా ఒక తాటి మీద ఉన్నాము, బలంగా మేము పార్టీకి చేసుకోగలుగుతాము అని అన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఒక రూట్లో వస్తున్నారు. రేపు ఇది ఖచ్చితంగా మీకు ఈ ఎన్నికల్లో ప్రస్ఫుటం అవుతుంది.
అంతేనండి. ఇంతకీ జగన్ గారి పాలన పని మీరు ఏమంటారు సార్ సుధామాధవ్ గారు?
జగన్ గారి పరిపాలన అద్భుతంగా చేస్తున్నారండి. వారి ఏదైతే అనుచరగణం ఉందో, మొన్న జగన్ గారే చెప్పారు సార్ మొన్న రీసెంట్ ఇంటర్వ్యూలో, ఈ వాలంటీర్స్ అంటే ఎవరో కాదు అని 3 సార్లు ఓ నొక్కి వక్కాణించి వారు మన కోసం మన వారే వాలంటీర్గా ఉన్నారు అని అద్భుతమైన ప్రసంగం ఇచ్చారు జగన్ గారు.
సార్
మరి వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఆయన ఈ యొక్క పరిపాలనని అద్భుతంగా సాగించారనేది ప్రతి ఒక్కరు నోటీస్లో ఉందండి. మరి ఇంతకంటే ఇప్పుడు పరిస్థితుల్లో మనం చెప్పగలిగే పరిస్థితులు అయితే లేవండి.
సార్
ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో అయితే చూస్తామండి.
అంటే దాదాపు ప్రతి ఇంటికి సంక్షేమాన్ని మేము అందిస్తున్నాం కాబట్టి మళ్ళా మేమే విజయం సాధిస్తాం అన్నది జగన్ గారి వాదన. మీరేమో లేదు అలాంటి ఛాన్స్ అనే అవకాశం పరోక్షంగా మాట్లాడుతున్నారు. ఇందుకే ప్రజలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇబ్బంది పెడుతున్నారు?
ప్రజలు ఇబ్బంది పడడం అంటే ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు సార్? కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఇబ్బంది పడట్లేదు, చిల్లర సామాన్లు ఎక్కువైనా ఇబ్బంది పడట్లేదు, పెట్రోల్ ఇబ్బంది పడినా ఇబ్బంది పడట్లేదు, రోడ్లు గుంటలమయం అయిపోయినా కూడా అడిగే ధైర్యం దమ్ము ఎవరికి లేదు.
సార్
మరి అటువంటిప్పుడు ప్రజలు ఇబ్బంది ఎక్కడ పడుతున్నారు సార్?
ఓకే
అంత హ్యాపీగా ఆనందంగా ఉల్లాసంగా ఉన్నారు కదా సార్. మరి ఎక్కడ ఇబ్బంది ఎక్కడుంది?
okay sir.
ఇబ్బంది ఎక్కడుందంటే అమ్మఒడి 15,000 కాకుండా 13,000 వచ్చినప్పుడు ఇబ్బంది. ఒక క్వార్టరు 120 రూపాయలు అమ్మే క్వార్టరు ఈ రోజు 250 రూపాయలు అమ్మేటప్పుడు ఇబ్బంది. సో బియ్యం 30 రూపాయలు దొరికే బియ్యం ఈరోజు 55 రూపాయలు అమ్మేటప్పుడు ఇబ్బంది. మరి ఇటువంటి వాటిలో ఇబ్బంది కానివ్వండి, ప్రజలకి రోడ్లతో సంబంధం, కరెంటు బిల్లుతో సంబంధం, ఇంకో వాటితో సంబంధం.
Okay okay.
ఫ్రీగా డబ్బులు వాడి ఇంటికి తెచ్చిస్తున్నప్పుడు నాకు ఇది వస్తుందని చూస్తున్నారు తప్ప వాడి వెనకాల ఏం జరుగుతుంది అనేది ఎక్కడ కంటెంట్, అది ఒక స్కేల్ ఆఫ్ పీపుల్ వాళ్ళు అట్లా ఫిక్స్ అయినారు తప్ప ఇంకెక్కడా కాదండి. చాలా మార్పు ఉంది. జనాల్లో మేము తిరుగుతున్నాం, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి కాన్స్టిట్యూషన్లో, ప్రతి మండలం విలేజ్లో కూడా ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అనే కసి మీద ఉన్నారండి.
అంతేనంటారా సార్?
ఖచ్చితంగా.
మీ కాపు బిడ్డని అంటే పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకించి ప్రతి సందర్భంలో కూడా మీ కాపు వర్గానికి చెందిన వ్యక్తుల చేతే ఇతని ప్యాకేజ్ ఇస్తారు, ఇతని మ్యారేజ్ ఇస్తారు అని చెప్పి ఇటు హేళన చేస్తున్నప్పుడు ఒక కాపు బిడ్డగా మీ రక్తం మరిగిపోతుంది కదా, ఎలా ఉంటుంది అంటారు?
మరుగుతుంది సార్, డెఫినెట్గా మరుగుతుంది. ఆయన కాపు బిడ్డ కాదు సార్, ఆయన అందరి బిడ్డ.
మొన్నే చెప్పాడు పోయిన ఎలక్షన్స్ ముందర, నేను రెల్లి కులస్తుని, నేను క్రిస్టియన్ని, నేను ముస్లింని, నేను యానాది, నేను ఎరుకుల, నేను ప్రతి ఒక్కరికి సంబంధించిన వ్యక్తిని.
Okay okay.
So Pawan Kalyan గారు ఒక క్యాస్ట్కో ఒక రిలీజియన్కో ఎటువంటి పరిస్థితుల్లో సంబంధం లేదండి. ఈయన అందరి వాడు. కాకపోతే కాపు కులంలో పుట్టాడు కాబట్టి ఆయన్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం మాకు ఉంది. ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకుంటాం. ఈ ఎలక్షన్స్లో ఒక షాడో టీం లాగా కాపు సంక్షేమ సేన ఎంతో బలంగా పనిచేస్తుంది, దాని ఇంపాక్ట్ ఏంది అనేది రాబోయే ఎలక్షన్స్ చూడబోతున్నాం.
సార్.
మా హరిరామ్ జోగయ్య గారు మొన్న ఈ మధ్య మాకు ఇన్ని సీట్లు కావాలా, వీళ్ళు బలంగా ఉన్నారు అని రిలీజ్ చేసిన ఈ లిస్టు పార్టీలో ప్రథమంగా పరిశీలనలో ఉంది అంటే కేఎస్ఎస్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంది అనేది మీకు అర్థం కావచ్చు.
ఎందుకే సార్ మీరు మీ కేఎస్ఎస్ తరఫున, కాపు సంక్షేమ సేన తరఫున మీరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. సో జిల్లా కమిటీ ఓకే ఓకే, మండల కమిటీలు కూడా ఉన్నాయంటారా?
సార్, ప్రతి నియోజకవర్గానికి నియోజకవర్గ టీం ఉంది. దాని కింద ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకి ఇదే స్ట్రక్చర్తో టీమ్స్ ఉన్నాయండి. మేము అన్ని నియోజకవర్గాల్లో టీమ్స్ వేసుకున్నాం. 10 నియోజకవర్గాలు ఇంక్లూడింగ్ కందుకూరు కూడా.
ఓకే.
సో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలానికి మా టీమ్స్ ఉన్నాయి. ఈరోజు మా చేతిలో మేము అనుకున్న టార్గెట్ ఏదైతే 2 లక్షల చిల్లర ఓట్లు, ఇవి ఈరోజు మేము దాన్ని సాధించుకోగలుగుతున్నాం. మేము ఏం చెప్తే అది చేసే పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ఎక్కడ డబ్బు ప్రాతిపదిక లేకుండా కేవలం ఒకటే ఒకటి పవన్ కళ్యాణ్ కనిపిస్తే, గ్లాసు గుర్తు కనిపిస్తే నిర్దాక్షిణ్యంగా గుద్దేస్తారు.
గ్లాసు గుర్తు కనబడకుండా కొన్ని కొన్ని చోట్ల సైకిల్ గుర్తు కనబడాల్సిన సందర్భం ఉంది. అలాంటి అప్పుడు ఎలాంటి అడుగు ముందుకు అయిపోతున్నారు
సార్, ఇది ప్రస్తుతం మనం సమన్వయంలో ఉన్నాం కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్తే అది చేయడానికి సంసిద్ధంగా సైన్యం ఉన్నామండి.
సార్? ఉన్నారు. ఓకే.
ఇటు సైకిల్ అయినా ఇటు గ్లాస్ అయినా, రేపొద్దున మాకు పువ్వు కనిపించినా కూడా పువ్వుకేమన్నా కూడా
మానసికంగా మిమ్మల్ని అన్ని విధాలు పవన్ కళ్యాణ్ గారు సిద్ధం చేస్తున్నారా?
మేము ఖచ్చితంగా సిద్ధమైనాం సార్.
Okay sir.
ఇది వాళ్ళు సిద్ధం సిద్ధం అంటుంటే మేము యుద్ధం అంటున్నాం సార్.
Okay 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 sir.
కాదు,
ఇంతకీ జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్ పై, ఆ కూటమిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
జనసేన తెలుగుదేశం కూటమిపై సార్, కూటమి ఖచ్చితంగా ఇప్పుడు why not 175 Jagan గారు చెప్తున్నారు, why not 175 మేము అంటున్నాం.
టీడీపీ.
సో ఈ కూటమి ఎంత బలపడుతుంది ఏంది అనేది రీసెంట్ సర్వేస్లో ఈసారిని ఎవరైతే గెలిపించారో లాస్ట్ ఎలక్షన్స్లో పీకే ప్రశాంత్ కిషోర్ గారు నిన్నే రిలీజ్ చేశారండి ఒక సర్వే.
సార్.
సో అది ఎంత బలంగా ఉంది అనేది కూడా చూపించారు. ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు ఈ బడికి పోయి అమ్మఒడి చెప్పినా పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు అన్నారు. మరి ఎందుకు?
పవన్ కళ్యాణ్ని బ్యాక్ డ్రాప్ చేయడానికి. సరే, ఏదో రైతుల కార్యక్రమం ఉంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు అన్నాడు.
అవునన్నారు.
రైతులు పోయి మాకు ఇబ్బంది అవుతుంది, మాకు లోన్లు ఇబ్బంది అవుతున్నాయి, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు అన్నాడు. రోడ్లు గుంతలయ్యా, మాకు ఇబ్బంది ఉందయ్యా, కొంచెం చూడయ్యా, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళి. నీకు పవన్ కళ్యాణ్ నామం తప్ప ఇంకేదైనా సంక్షేమం చేశారా? ఏమీ చేయలేదు. ఎవరన్నా ఎక్కువ పోయి మాట్లాడితే వాళ్ళ మీద భౌతిక దాడులు, హరాస్మెంట్లు, ఇళ్ళ మీదకి ఎవరో ఒకరిని పంపించడం, ఇవి తప్పితే ఈ గవర్నమెంట్ ఇంకేదైనా చేశారు?
ఓకే. సో మొత్తానికి మీరు ఎంతగానో ఆరాధించేటువంటి మీ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సి వస్తే, సో అణచివేత ఎక్కువైంది ఈ ప్రభుత్వంలో కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎట్టి పరిస్థితులు చేరనివ్వాలన్నటువంటి నినాదంతో పైకి వచ్చారు. సో ఆ నినాదాన్ని మీరందరూ కూడా గౌరవిస్తున్నారు సార్?
ఖచ్చితంగా గౌరవిస్తున్నాం కాబట్టి ఈరోజు మేము గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాం సార్. మా పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్తే ఎక్కడ దూకమంటే అక్కడ దూకడానికి మేము సిద్ధంగా ఉన్నాము. యుద్ధానికి సిద్ధం, మేము ఉత్త సిద్ధంగా లేము, మేము ప్రిపరేషన్తోనే సిద్ధంగా ఉన్నాం.
Okay sir. Okay sir, Telugu Desam party Janasena వీరి కలయికలో వీరి కూటమి కానీ విజయం సాధిస్తే చివరి 2.5 సంవత్సరం పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలన్నది మీ కేఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కావచ్చు, అందరూ అంటున్నారు.
అది sir.
దీనిపైన మీరేమంటారు
సార్? ఖచ్చితంగా సార్, మా వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ చేగొండి హరిరామ జోగయ్య గారు చెప్పినట్టు ఈ యొక్క కూటమి విజయం సాధిస్తే దీంట్లో 2.5 సంవత్సరం చంద్రబాబు గారు, 2.5 సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు ఈ పవర్ షేరింగ్ అనేది తీసుకుంటే మా అందరికీ కూడా ఇది సంతోషదాయకం.
సార్?
మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రాజ్యాధికారం కోసం కాచుకో ఉన్నాము. ఈ ఏదైతే కాపు సామాజిక వర్గం ఉందో రాజ్యాధికారానికి దూరంగా ఉంటుంది కాబట్టి మాకు కూడా ఆ ఫలాలు అనేవి అవసరం ఉంది అని ఖచ్చితంగా మా వ్యవస్థాపక అధ్యక్షులు గారు చెప్పారు. మేము దాన్ని గట్టిగా తీసుకుంటున్నాం. తీసుకొని కూడా ఈరోజు మేము ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క ఓటర్ని ప్రభావితం చేస్తూ ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని వేల ఓట్లు ఉన్నాయో వాళ్ళందరినీ కలుపుకుంటూ వాళ్ళు మిగతా కులాల్ని కలుపుకొని ఒక పెద్దన పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటింగ్ వేసే విధంగా ఈరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాం.
సార్ మీరు అన్నారు సార్, బడుగు బలహీన వర్గాలకి అధికారం తీసుకురావటమే మా లక్ష్యం అన్నారు. 60 years నుంచి మేము ఆ ప్రయత్నంలో ఉన్నాము అన్నారు. అయితే మీలో మీ కాపు వర్గానికి చెందిన కొంత వ్యక్తులు తమ తమ రాజకీయ పదవులను కాపాడుకోవడం కోసంగా వారి స్వార్థపూరిత రాజకీయాలు నెరవేర్చుకునే క్రమంలో ఒక్కొక్క పార్టీకి వంత పాడుతూ మీ కాపు జాతినే ఒక రకంగా పణంగా పెట్టేశారు. మరి ఈసారి ఎలా మీరు అలర్ట్ కాబోతున్నారు?
సార్, పణంగా పెట్టారని మీరే అంటున్నారు. పణంగా పెట్టిన వాళ్ళతో మాకేం పని సార్? పణంగా పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఉన్నారా?
ఇప్పుడు మీరు ఎంతమంది పణంగా పెట్టారు, ఎంతమంది ఉన్నారని చెప్పగలుగుతారు, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు.
వాళ్ళందరూ ఏకీకృతం అయ్యారు.
ఓకే.
ఎన్ని మంత్రి పదవులు ఇచ్చారు సార్? 28 మంత్రి పదవులు ఏమైనా ఇచ్చారా సార్ మాకు? ఓ మూడో నాలుగో లేకపోతే ఐదో ఇచ్చుంటారు. వీళ్ళు మొత్తం కాపు జాతికి రిప్రజెంటేటివ్ సార్?
ఓకే Okay sir.
కాదు. వాళ్ళు పాలు కాపులు పలకి మోస్తున్నారు సార్. వాళ్ళతో మాకే సంబంధం లేదు. మాకు కావాల్సింది కాపులు అంటే ఖచ్చితంగా మాట్లాడగలిగిన వాళ్ళు, కాపులు అంటే జాతికి మేలు చేసి వాళ్ళు ఖచ్చితంగా రే ఇది తప్పు అంటే ఇది తప్పు, ఇది ఒప్పు అంటే ఒప్పు అనే పరిస్థితుల్లో చెప్పగలిగిన వాళ్ళు కాపు.
జాతికి మేలు చేసేవాళ్ళు,
అంతేగాని ఎదుటి వ్యక్తి ప్రభావితం చేసి నువ్వు ఇది చెప్పు అంటే చెప్పగలిగిన కాబట్టి అవుతారు సార్. మీరు అడిగారు ఇందాక పవన్ కళ్యాణ్ గారిని కాపుల చేత తిట్టిస్తారు, ఇంకోటి ఇంకోటి అని.
<laughs> బానిసలు అవుతారంటారా? అవును సార్.
కాపుల చేత తిట్టిస్తారంటే వేరే తిట్టే ధైర్యం ఎవరికి లేదు. కాపోడులో ఆ పవర్ ఉంటుంది, కాపోడులో ఆ భయపెట్టే లక్ష్యం ఉంటుంది. కాబట్టి ఈ రోజు వేరే వాళ్ళు వచ్చి కాపోడుని తినాలంటే భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళని ఉసిగొలిపి వాళ్ళకి బిస్కెట్లు వేస్తాడు, వాళ్ళు ఆ బిస్కెట్లు తిన్న కుక్కలు కాబట్టి వస్తారు. ఈ రోజు నేను ఈ కుక్క అంటున్నాను అంటే దానికి కారణం ఉందండి. మా పవన్ కళ్యాణ్ గారిని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ తల్లిని, చెల్లిని, పెళ్ళాన్ని అందరినీ కూడా నానా బూతులు తిడుతూ ఈరోజు ఎంత హరాస్మెంట్ చేశారో ఒక్కొక్కళ్ళు మీరు అందరూ కూడా చూశారు.
Yes yes.
మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము అనడంలో తప్పులేదు. ఖచ్చితంగా వాళ్ళు ఆ తిన్న బిస్కెట్ కోసం, ఆ విశ్వాసం కోసం వాళ్ళు వచ్చి ఏదేదో మాట్లాడుకుంటారు. ఈరోజు మాట్లాడిన వారే టికెట్లకు రాకపోతే ఎట చేయాలనే కంటెంట్లో మంగళగిరి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారే.
అది కూడా ఉందా సార్?
ఖచ్చితంగా మీరు తొందరలో చూడబోతారు.
Okay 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 sir. Sir, మీ కాపు సీనియర్ నాయకులు, చాలా అపారమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి ముద్రగడ పద్మనాభం గారు కూడా జనసేనలోకి వచ్చే అవకాశం కనబడుతుంది
దీన్ని బట్టి మీకు అర్థం అవుతుంది సార్. ముద్రగడ పద్మనాభం గారు చాలా అద్భుతమైన భాషతో పెద్ద పెద్ద లెటర్లు రాశారు మొన్నటిదాకా.
సార్. ఓకే.
మరి ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు కాపుల యొక్క ఐక్యత ఇంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, బిఫోర్ హరిరామ జోగయ్య, ఆఫ్టర్ హరిరామ జోగయ్య అని చూసుకుంటే ఎట్లయితే బాహుబలి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇండస్ట్రీ ఎట్లుంది, ఇండస్ట్రీ బాహుబలి వచ్చిన తర్వాత ఎట్లుందని తీసుకున్నట్టుగా మా హరిరామ జోగయ్య గారు ఆయన one step in history repeats అన్నట్టు ఆయన వచ్చి ఆయన ఏం చేశాడనేది లోకం మొత్తం చూసింది.
ఓకే సార్.
ఇక్కడితో సర్దుకున్నారు అందరూ. ఎవరెవరో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, పెద్ద పెద్ద వ్యవహారాలు చేసిన ప్రతి కాపు నాయకుడు ఈరోజు ఊరే మనకి కాపు అనే రికగ్నిషన్ పోయేటట్టుందిరా, ముందర ఇమ్మీడియట్ గా తట్టపుట్టా సర్దుకొని మంగళగిరి పోదాము అనే కంటెంట్లో ప్రతి ఒక్కరు తయారయ్యారు.
సార్.
ముద్రగడ పద్మనాభం రావడం మా ప్లస్ అండి. చాలా సీనియర్ మోస్ట్ లీడర్ ఆయన.
ఓకే
ఆయన చాలా అద్భుతంగా ప్రభావితం చేయగలుగుతారు రాజకీయాన్ని. ఖచ్చితంగా ఆయనతో కలిసి పనిచేయడానికి చాలా సంతోషం.
ఓకే సార్. అంటే మీరేమో జాతి వృద్ధి కొరకు పాటు పడుతున్నారు కొంతమంది, అదే రకంగా కొంతమంది మాత్రం జాతి వెళ్ళిపోతే మాకే ఉంది, మా వ్యక్తిగత ప్రయోజనాలు కావాలని చెప్పి అనుకుంటున్నారు. ఇందాకే మీరు చెప్తే ఈసారి మేము ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తామంటున్నారు. ఎలాంటి ప్రణాళికలతో వెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా సార్ 2024లో తొందరలో చూడబోతారు. మరి తినే బిర్యానీకి ముందుగానే మనం దాని గురించి పెద్ద ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదనుకుంటాను.
<laughs> సార్.
ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి మండల స్థాయిలో మేము చాలా బలంగా ఉన్నాం.